సువర్ణ భారతి మహోత్సవాల్లో భాగంగా జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి పాదుకా పూజ కార్యక్రమాన్ని కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఎన్సీఎల్ నార్త్ కాలనీలో మోహన నందనాథ దీక్ష నామనీతులు శ్రీ రాచర్ల రవిచంద్ర శర్మ వారి ఆధ్వర్యంలో కన్నుల పండుగగా పాదుకా పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. మంగళవారం నాడు ఉదయం మొదలుకొని సాయంకాలం ఊరేగింపు కార్యక్రమం వరకు వేలాది మంది భక్తుల మధ్య కార్యక్రమం కొనసాగింది. కేరళ వాయిద్యం, డప్పుల దరువు మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో బాణసంచా కాల్చుతూ ఊరేగింపుని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక MLA KP Vivekananda Goud, municipality chairman Sanna Srisailam Yadav, మాజీ ఎంపీపీ సన్న కవిత శ్రీశైలం యాదవ్ తో పాటు పలువురు కౌన్సిలర్లు, ప్రముఖులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వేద పండితులు.
కామారెడ్డిలో గొప్ప జ్యువెలర్స్ ఈ పాదుకలను వారే స్వయాన అసలు పాదుక నాకు రావాలనే ఆలోచన కల్పించి ఆ పాదుకలను చేసి నా ఇంట్లో ఇవాళ ఉన్నాయి అంటేనే వారు నా ఇద్దరు బిడ్డలకు పుట్టినప్పుడు కూడా శృంగేరి, అప్పుడు నా కారు కూడా లేకుండే వారే తీసుకొని పోయి ఆ గురుగారితో పేరు పెట్టియాలే సంకల్పం ఉందంటే ఆ జ్యువెలర్ షాప్ క్లోజ్ చేసి మరి వారు తీసుకొని వెళ్ళి నా ఇక్కడి కార్యవర్గ సభ్యులు ఒకసారి గట్టిగా వెనుక కూడా కరతాళ మధ్య.